నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
ఏ రూపు చూచినా ఆ రూపమందులో తొంగి చూచేలాగా తోచుచుండు, ఏ పాట పాడినా ఆ పాటలో స్వరమేనుగా రేకెత్తి ఎసగుచుండు, ఏ చుక్క చూచినా ఆ చుక్కలో కాంతి నా కాంతిగా వచ్చిన వఘలించు, ఏ ప్రొద్దు చూచినా ఆ ప్రొద్దులో తేట నా తేటగా వచ్చిన వఘలించు, విశ్వరూపంబుగా నన్ననస్వరముగా చూచుచున్నాను నాకింక చోద్యమేది, మరణమేది, మార్పేది, ఆవరణమేది, ఏది లేదింక నేనుగా నెసగు కథనా. ఏ ఆకారమును చూసినా అందులో నా ఆకారమే దాగి చూచుచున్న విధముగా తోచుచుండును. ఏ పాట పాడినప్పటికీ ఆ పాటలోని స్వరము కూడా నేనుగా వర్ధిల్లి వెలుగుచుండును. ఏ చుక్కను చూసినా ఆ చుక్కలోని కాంతి నా కాంతి వలె ప్రసరించుచుండును. ఏ ఉదయమును చూసినా ఆ ఉదయమందలి ఉత్కృష్టమైన కాంతి నా కాంతిగానే వచ్చి శోభిల్లుచుండును. నన్ను నేను విశ్వరూపముగా నశింపని వానిగా, అనగా స్థిరము శాశ్వతము అయిన వానిగా చూచుచున్నాను. నాకు ఆశ్చర్యకరమైనది ఏమున్నది? నాకు చావు ఏది? మార్పు ఏది? నన్ను మరుగుపరుచునది ఏది? నేను నేనుగా వర్ధిల్లుచున్న కారణమున ఇంక నాకు ఏదీ లేదు.
ఆలాపంబులను గడించునవ విద్యాతత్వమందెన్నియో స్ఖాలిత్యంబులునున్నవి. ఆ తెరవులో సంపూర్ణ పాండిత్యమున్ రాలేదింక. నిశాకవాటములలో రాగాల పేర్లుంచి నీవాలాపంబులు సేయుమా, నీవు ఆలాపంబులు సేయుమా తెరవులందర్థంబుగా నేర్చునే.
మాటలతో చెప్పు కొత్త విద్యా భావములయందు ఎన్నో పొరపాట్లున్నవి. ఆ విధానములో సంపూర్ణ పాండిత్యము ఇంకా రాలేదు. అటువంటి విధానములందు సరి అయిన అర్థము వచ్చునా? ఇంక నిశా కవాటములలో గొప్ప రాగముల నుంచి ఆలాపంబులు చేయుము.
ఆగెడిదేమి ఈ పథమునందు నిదర్శనమేమి కానము ఈ ఆగడమందు. జీవితములాగునే ఈశ్వర సృష్టియందు నానాగతులున్నవింకా సహనం వతి కష్టము లేచిపోవగా సాగదు ప్రొద్దు కృంకినది సంకటమేమి ఘటించునో కదా.
ఈ చెడు మార్గమునందు ఆగిపోయేదేమున్నది? ఈ చెడ్డ పనియందు వచ్చు ఫలితమునకు రుజువు ఏమియు కానము. అవమానమునందు ఏ నిరూపణమును చూడము. మానవ జీవితము వలెనే ఈశ్వర సృష్టియందు కూడా అనేక మార్గములు స్వరూపములు ఉన్నవి. ఓర్పు వహించుట చాలా కష్టము. సూర్యాస్తమయమైనది. ఉన్న పరిస్థితులలో తప్పించుకొని లేచిపోవుట కుదరదు. ఏమి ఆపద సంభవించునో కదా.
బాకాలు నూదిన వ్యాసంగ రచన కళాకలాపంబు చల్లారజూచు సోదెలు చెప్పి నిస్తుల వస్తు సామాగ్రి శూన్యాలయాల ప్రాచుర్యమెసగు గాథలు కప్పి దిగ్దంతి దంతావళముల లేపి మచ్చు మందులను చల్లు శపథాలు పెట్టి ఆశలను విలులు నూరు బాలకురంగాల పట్టి తెచ్చు నాటకములాడు తత్వ విజ్ఞానములను పెట్టి సదలేటి బంగారు విపణి వీధులందు ప్రేమలగమ్ము వక్రాలకముల ముళ్ళు విప్పుము పువ్వు పందిళ్ళ దపసి.
ఏనుగులను పట్టువారు గొప్ప ఏనుగులను పాటలతో ఆకర్షించి బంధించి మత్తు మందులను చల్లుతారు. జింకలను బంధించువారు ఆశలతో ఉవ్విల్లూరు లేడి పిల్లలను పట్టినట్లు కొంతమంది అమాయకులకు ఒట్లు పెట్టి ఆశలు కలిగించి ఆకర్షించి పట్టి తెస్తారు. అదేవిధంగా భ్రాంతి సాధకునకు సోదెలు చెప్పి అనేక విధములైన ఆశలను కల్పించి సాటిలేని వస్తు సముదాయముతో ఉనికి లేని వాటి సమూహముతో ఊరించుచుండును. అనగా ఉనికి లేని స్వర్గ నరకాల వంటి వాటిపై ఆశలను భయములను కలిగించి భౌతికపరమైన ఆశలను కల్పించి సాధకుణ్ణి లక్ష్య సిద్ధి నుండి తొలగించు నాటకములాడును. అటువంటి పరిస్థితులలో గురువు బాకాలు ఊదిన విధముగా శిష్యుని వెన్నంటి అనేక విషయములలో పాల్గొని తాను శ్రమించి మిక్కిలి శ్రమతో శ్రద్ధతో అనేక కథలు తెలిపి తన శిష్యుణ్ణి కాపాడి సాయుజ్యుణ్ణి చేయ సమకట్టి భ్రాంతి శక్తి పెట్టు కపటము వలన ఏర్పడిన కలత నుండి చల్లార్చుటకు ప్రయత్నించును. కావున ఓ తాపసి, గంగానది నుండి వచ్చు చల్లని గాలులతో కూడిన బంగారు అంగడి వీధులందు పూల పందిళ్ళయందు ప్రేమలను కలిగించు స్త్రీల యొక్క వంకరలు తిరిగిన కురుల ముళ్లను తత్వము యొక్క విజ్ఞానములతో విప్పుము. అనగా భ్రాంతి కలిగించు కష్టముల నెడు ముళ్లను తత్వజ్ఞానముతో విప్పుము.